Welcome back. AP ప్రజల వరప్రదాయనిగా అల్లూరి జిల్లా మన్యం మణిహారంగా విద్యుత్ ఉత్పత్తిలో సరికొత్త రికార్డులను తిరగరాస్తోంది మోతుగూడెం ఏపీ జెన్కో జల విద్యుత్ కేంద్రం. కరెంటు కొరత తీర్చడమే కాదు, అన్నదాతలకు సాగునీరందిస్తూ వారి ముఖంలో చిరునవ్వులను చిందిస్తోంది. వెలుగు జిలుగులతో ఉత్తరాంధ్ర ప్రతిష్టను దేశం నలుమూలలా చాటుతూ 1, 2 కాదు 48 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీకోసం మోతుగూడెం జల విద్యుత్పై ప్రత్యేక కథనం.
జల విద్యుత్ ఉత్పత్తికి వరంగా మారింది సీలేరు ప్రాజెక్ట్. ఏపీలో కరెంటు కొరతను అధిగమించేందుకు ఈ నదిపై 4 విద్యుత్ ప్రాజెక్టులను నిర్మించింది కేంద్ర ప్రభుత్వం. అనంతగిరి కొండల్లో పుట్టి మాచ్ఖండ్ మీదుగా ప్రవహిస్తూ ఆంధ్ర, ఒడిశా సరిహద్దులను తాకుతూ 320 కిలోమీటర్ల మేర ప్రవహిస్తుంది సీలేరు నది. అయితే సీలేరు ప్రవాహం ఎంతో వేగంగా ఉండడంతో ఈ నదిపై మాచ్ఖండ్, ఎగువ సీలేరు, డొంకరాయ్, దిగువ సీలేరు ప్రాంతాల్లో జల విద్యుత్ కేంద్రాలను నిర్మించారు. సీలేరు విద్యుత్ కేంద్రాలలో ఒకటైన మోతుగూడెం విద్యుత్ కేంద్రం థర్మల్ విద్యుత్ కేంద్రాలతో పోటీ పడుతూ కరెంట్ ఉత్పత్తిలో సరికొత్త రికార్డులను తిరగరాస్తుంది. ఈ ప్రాజెక్టును 1976 మార్చి 28న అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు ప్రారంభించి జాతికి అంకితం చేశారు. అయితే ఈ విద్యుత్ కేంద్రంలోని 1-2 యూనిట్లను రష్యా సాంకేతిక పరిజ్ఞానంతో 1976లో నిర్మాణం చేయగా, ఆ తర్వాత 1977, 78లో 3, 4 యూనిట్లను పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో BHEL సంస్థ ఆధ్వర్యంలో నిర్మాణం చేపట్టారు. ఈ 4 యూనిట్లలో ఒక్క యూనిట్ నుంచి 115 మెగావాట్ల చొప్పున 460 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. ఇక్కడ నుంచి 4 ఫీడర్స్ ద్వారా ఏపీ పవర్ గ్రిడ్ కు, అక్కడి నుంచి 33 కేవీ, 11 కేవీ లైన్ల ద్వారా రాష్ట్రంలోని వివిధ గ్రిడ్లకు విద్యుత్ సరఫరా అందుతుంది. ఈ జల విద్యుత్ కేంద్రం నిర్మాణ సమయంలోనే అదనంగా 230 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కోసం 5-6 యూనిట్ల నిర్మాణానికి అప్పట్లోనే అన్ని టనల్ పనులు పూర్తి చేసి ఆపేశారు. మళ్లీ 48 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం ఈ 2 యూనిట్ల నిర్మాణానికి టెండర్లను ఆహ్వానించడంతో హైదరాబాద్ కు చెందిన షిరిడి సాయి ఇంజనీరింగ్ కంపెనీ సుమారు 430 కోట్ల వ్యయంతో టెండర్ను దక్కించుకొని పనులు ప్రారంభించింది. పొల్లూరు వద్ద ఈ 5-6 యూనిట్లకు సంబంధించి పెన్ స్టాక్ పైప్ లైన్ పనులు గత ఏడాది నుండి శరవేగంగా జరుగుతున్నాయి. విశేషం ఏమిటంటే అప్పట్లో ఈ 4 యూనిట్లకు పెన్ స్టాక్ పైప్ లైన్ నిర్మించిన పెన్ కంపెనీయే ప్రస్తుతం జరుగుతున్న 5-6 యూనిట్ల పనులను చేపడుతుంది.
సీలేరు నది కేవలం విద్యుత్ ఉత్పత్తికే కాదు, వ్యవసాయం రంగానికి తోడ్పడుతుంది. 16 సంవత్సరాలుగా ప్రతి ఏటా ఉభయ గోదావరి జిల్లాల్లో రబీ పంటకు సాగునీరు అందిస్తుంది. సుమారు 10 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలన్న నీటి పారుదల శాఖ ఆదేశాల మేరకు సీలేరు నది నుంచి ఏటా 10 టీఎంసీల నుంచి 27 టీఎంసీల వరకు సాగునీటిని అందిస్తున్నారు. సీలేరు కాంప్లెక్స్ పర్యటనలకు కూడా ఆకర్షిస్తుంది. అంతేకాదు, చిత్రరంగానికి కూడా ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకం.